ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
గత వారం క్రితము యాక్చువల్లీ ఈ కర్ణాటక బార్డర్ ఏదైతే ఉంటుందో రాయచూర్ అంటారు కదా, ఆ రాయచూర్ దగ్గర ఒక భర్త నీళ్ళలో పడిపోయిండు. అది తన భార్యనే సెల్ఫీ తీసుకుందామని చెప్పి నీళ్ళలో దోసేసింది అనేది కూడా పెద్ద సెన్సేషన్ మారింది. అది చాలా వైరల్గా మారింది. ఆ వీడియో కూడా అందరు చూసిండ్రు, దాని మీద రెస్పాండ్ అయినరు కూడా. అసలు నిజంగానే ఆ ఇన్సిడెంట్ జరిగిందా, అసలు ఏమైంది అనేది వారమైంది కాబట్టి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. నిజంగానే ఆ భార్య దోసేసిందా, ఏమైంది, భర్త ఆరోపిస్తున్నాడు కాబట్టి సెల్ఫీ తీసుకుందామని నా భార్య తోసేసింది, నీళ్ళలో పడిపోయినా అదృష్టం బాగుండి నాకు ఈత రాకపోయినా మధ్యలో బండరాయి ఉంది కాబట్టి నేను అక్కడి నుంచి గట్టిగా కేకలు వేస్తే అక్కడ వెళ్ళే వాళ్ళు స్పందించి నన్ను బయటికి తీసుకొచ్చిండ్రు, ఈమె నన్ను చంపే ప్రయత్నం చేసింది అని ఆయన చెప్పుకొచ్చిండు. తీరా చూస్తే ఏంది, యాక్చువల్లీ కేవలం నెల మాత్రమే అయింది వాళ్ళిద్దరు మ్యారేజ్ అయ్యి నెల రోజులు అయింది అంతే. అక్కడనే దగ్గరలో ఉంటారు, అత్తగారి నుంచి అమ్మగారింటికి, అమ్మగారి నుంచి అత్తగారింటికి ఏదో పోతున్నారు. అప్పుడు మధ్యలో కృష్ణానది మంచిగా పరవళ్ళు దొక్కుతుంది. ఆ టైంలో బాగుంది కదా అని బ్రిడ్జ్ దగ్గర సెల్ఫీ తీసుకునే క్రమంలో తోసేసింది నా భార్య అనే ఆయన కంప్లైంట్. తీరా చూస్తే పోలీస్ స్టేషన్లో తీసుకుపోయిండు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు, నా భార్య ఇగో ఇట్లా నన్ను చంపే ప్రయత్నం చేసింది అని ఆయన కంప్లైంట్ చేసిండు. ఆమె అప్పటికీ నెత్తి నోరు మొత్తుకుంటూనే ఉంది, నా అసలు నేను ఎందుకు అట్లా చేస్తా, ఆయన నా భర్త, నేను అట్లా చెయ్యను అని ఆమె ఎంత చెప్పుకున్నా ఆ భర్తనైతే వినలే. తీరా చూస్తే కేసు పెట్టిన తర్వాత ఏమైంది, ఆ అమ్మాయికి కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే, అంటే మైనర్ బాలికను పెళ్లి చేసుకున్నాడు. నేనేదో నా భార్య దోషేసింది, ఆమె చంపే ప్రయత్నం చేసింది, హత్యాయత్నం కేసు పెడదామని నేను పోతే లాస్ట్కి వస్తే ఉల్టా ఇప్పుడు పదహారేళ్ళ అమ్మాయిని మైనర్ బాలికని నువ్వెట్లా పెళ్లి చేసుకున్నావని బాలల హక్కుల కమిషన్ వచ్చింది. తర్వాత ఈయన మీదనే పోక్సో చట్టం అయింది. ఇట్లా కేవలం పదహారు సంవత్సరాల వయసున్న ఆమెకి గంత సంపే అంత గంత భర్త అంటే రెస్పెక్ట్ లేకుండా చంపే ప్రయత్నం చేస్తుందా? అసలు అసలైన ట్విస్ట్ ఇదనమాట. భర్తనేమో ఏమనుకున్నాడు, నిజంగానే అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు, ఆ ఇన్వెస్టిగేషన్ ఒకవైపు నడుస్తున్నది. యాక్చువల్లీ ఈయన ఏమనుకున్నాడు, మరి నిజంగానే ఈమెను వదిలించుకునే ప్రయత్నం ఏమైనా చేసిండా తెలియదు. ఆమె మాత్రం చాలా అమాయకంగా అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలే ఆమెకి. నిజంగా ఆ రోజు ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా ఆమెకి ఏం అర్థం కాలే. ఆమె చెప్తుంది నేనేం చేయలే, నేనేం చేయలే అని.
మరి ఈయననే ఏమైనా ప్లాన్ చేసిండా, ఈమెను వదిలించుకునే ప్లాన్ ఏమైనా చేసిండా తెలియదు. ఇప్పటికైతే ఆ కేసుకి సంబంధించి ఇంకా క్వశ్చన్ మార్క్స్ చాలానే ఉన్నాయి. నిజంగానే వీళ్ళిద్దరూ ఇరువురు తోసుకునే ప్రయత్నం ఏమైనా చేసిండ్రా, లేకపోతే నిజంగానే ఆమె భర్తను వదిలించుకునే ప్రయత్నం ఏమైనా చేసిందా అనేది ఇన్వెస్టిగేషన్ ఒకవైపు నడుస్తుంటే, ఇప్పుడు బాలల హక్కు ఎంటర్ అయింది. దాని తర్వాత పోక్సో చట్టం ఈయన మీదే నమోదైంది. ఇక్కడ బాల్య వివాహాలు చట్టరీత్యా నేరం అన్న విషయం స్పష్టంగా తెలుసు. వీళ్ళమ్మ నాన్న ఎట్లా చేసిండ్రు, తర్వాత ఆ పిల్లగాడు ఎట్లా చేసుకుంటాడు అసలు నాకు అర్థం కాదు. తీరా చూస్తే ఈయనకే శిక్ష పడుతుంది, ఈయననే జైలు ఉంటాడు తప్పించి ఆ అమ్మాయికైతే ఏం కాదేమో అనిపిస్తుంది నాకు తెలిసి అయితే. Because ఆమె బాలల హక్కుల చట్టం అసలు ఉండంగా నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు అనేది ఫస్ట్ క్వశ్చన్. పోక్సో చట్టం కింద కేసు నమోదైంది, మరి నేరం ఎవరి వైపు ఉంది? నీ వైపే ఉంది. సో పెళ్లి చేసుకునే కంటే ముందు అసలు అమ్మాయి వయసు ఎంత, చేసుకోవచ్చా లేదా, ఒకవేళ ఇగో ఇట్లాంటి ఎదురైనప్పుడు మరి ఏం జరుగుతుంది, ఇవన్నీ ఆలోచించ ఆలోచించకుండా చేసుకుంటే మాత్రం ఇగో ఇట్లాంటి ఒకటేదో చేయబోతే ఇంకేదో మెడకు చుట్టుకున్నట్టు అంటారు కదా, ఇగో గదే అయింది ఈ కేసులో కూడా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.